Hi viewers, welcome to Market Maddy. ఈ వీడియోలో మనం రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసిన ట్రై చేస్తాను. మీరు దీన్ని వాచ్ చేయండి, తప్పకుండా మీకు చాలా యూస్ఫుల్. మనకి సెన్సెక్స్ క్లోజ్ అయింది మీకు 80,501 దగ్గర క్లోజ్ అయింది, అంటే 259 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. NIFTY క్లోజ్ అయింది 12 పాయింట్స్ ఫ్లాట్గా క్లోజ్ అయింది. BANKNIFTY 28 పాయింట్స్ ఫ్లాట్గా క్లోజ్ అయింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ అవి డౌన్లో ఉన్నాయి. రిలయన్స్ అప్ ఉన్నది, సపోర్ట్ చేశాయి, కొన్ని సపోర్ట్ చేయలేదు కాబట్టి కిందకు వచ్చింది. Most of the bank stocks మీకు ఫ్లాట్గా డౌన్లో కొంచెం అప్ అలా ఉన్నాయి కాబట్టి BANKNIFTY చాలా అప్ ఉన్నది కాస్త 55,691 దగ్గర ఉన్నది కాస్త అక్కడి నుంచి చాలా ఫ్లాట్గా వచ్చేది 500 పాయింట్స్ వరకు తగ్గిపోయింది. ఎందుకంటే ఇది చాలా ఎక్కువ, 24,589 హైకి వెళ్ళి అంటే 24311 దగ్గర ఓపెన్ అయ్యి అక్కడి నుంచి నియర్లీ ఒక 270 పాయింట్స్ అప్ వెళ్ళి మళ్ళీ క్లోజింగ్ మీకు ఫ్లాట్గా క్లోజ్ అయింది. సో దీన్ని బట్టి మనకి ట్రెండ్ డౌన్ ట్రెండ్కి వచ్చేసిందా లేదంటే చాలా పైకి వెళ్ళి రివర్స్ వచ్చిందా అంటే మన లెవెల్ దగ్గరే వచ్చింది 24337. ఇదే లెవెల్ నేను ఒక వారం రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను. రేపు ఈ లెవెల్ క్రాస్ అవుతుందా లేదా అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మనకు ఫ్రైడే రోజు చూస్తే యూఎస్ మార్కెట్స్ బాగా అప్లో క్లోజ్ అయినాయి అండ్ మన గిఫ్ట్ NIFTY కూడా నియర్లీ అరౌండ్ 130 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది కాబట్టి మండే మార్నింగ్ మనకి రేపు మార్నింగ్ ఇది అప్లో ఓపెన్ అవుతుందా లేదా అనేది రేపు డే వాటి ఓపెనింగ్ని బట్టి తెలుస్తుంటుంది మనకి. సో ఆల్రెడీ ఇది 24337 పైన ఉంది కాబట్టి ఒకవేళ ఓపెన్ అప్ ఓపెన్ అయినా సరే మనకి ఇమ్మీడియట్లీ వెళ్ళి ఓపెన్ కనుక క్రాస్ అయిందంటే మనకి అది తప్పకుండా 24,600కి వెళ్తుంది. అది కూడా దాటితే 24,700 వరకు వెళ్తుంది. అది కూడా దాటితేనే మనకు చాలా అగ్రెసివ్గా అప్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందంటే NIFTY ఒక 600-700 పాయింట్స్ ఫర్దర్ పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. Same as the case with Bank Nifty and Sensex కూడా. మనకి ఇక్కడ మెయిన్ సపోర్ట్ చేస్తున్న స్టాక్స్ ఏంటంటే మనకి రిలయన్స్ సపోర్ట్ చేస్తున్నది మెయిన్. రిలయన్స్ చాలా కీ. అది యాక్చువల్లీ అంటే మీకు 1340 దగ్గర నుంచి ఇప్పుడు 1420, అంటే ఈ వారం రోజుల్లోనే దగ్గర దగ్గర 80 రూపాయలు పెరిగిపోయింది. అది ఇంకా చాలా పైకి వెళ్ళాలి. అది వెళ్తుందా లేదా అనేది మనకు రేపు మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత తెలుస్తుంటుంది. Actually Reliance is very strong ఇప్పుడు. అలానే మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ మూడు స్ట్రాంగ్ ఉన్నంత వరకు మార్కెట్ పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అది మీరు ఒకసారి ఓపెన్ ఎక్కడైనా చెక్ చేసుకోండి. దాన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. ఇది మనకి జనరల్గా మార్కెట్ గురించి మనం మాట్లాడుకుంటాం. చాలామంది మీకు రికమెండ్ చేస్తుంటారు, డిఫరెంట్ స్టాక్స్ మీరు కొనాలనుకుంటారు. ఆల్రెడీ పొజిషన్స్లో ఉన్న స్టాక్స్ చాలా ఉంటాయి మీ దగ్గర. ఆ స్టాక్స్ మీకు వాటి పొజిషన్ని మీరు ఎవరినో అడుక్కొని వాళ్ళకి అసలు ట్రెండ్ ఐడియా ఉండదు, వాళ్ళ దగ్గర డేటా కూడా ఉండదు, 2000 కంపెనీస్ డేటా ఉండదు. అసలు అన్ని స్టాక్స్ మీరు వాళ్ళని ఈ స్టాక్ ఎలా ఉంటుంది చెప్పండి అని అడిగే బదులు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్లో అడగండి, ఇది మా స్టాక్, మా పొజిషన్ ఉంది, ఇలా మేమేం చేయాలి అని చెప్పి అడిగితే దానికి ట్రెండ్ ఎలా ఉందనేది మేము తప్పకుండా మీకు చెప్పేదానికి ట్రై చేస్తాం. ఎందుకంటే మా దగ్గర డేటాబేస్లో almost all NSE stocks including bonds, ETFs అన్నీ ఉంటాయి. ఎవరికి ఏం కావాలన్నా సరే మేము we can తప్పకుండా మేము టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేద్దామని ట్రై చేస్తాం. ఇక మనకి యూఎస్ మార్కెట్స్ గురించి నేను ఆల్రెడీ సెపరేట్ వీడియో పెట్టినాను, దాన్ని చూడండి. యూఎస్ మార్కెట్స్ లెవెల్స్ ఇక్కడ ఇచ్చున్నాను, అది కూడా చూసుకోండి. తర్వాత ఫ్రైడే రోజు నేను చార్ట్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది క్యాండిల్ స్టిక్ చార్ట్స్. మార్నింగ్ అంతా పెరుగుతూ వస్తుంది, ఆల్మోస్ట్ 11 వరకు పెరుగుతూ వస్తున్నది. అక్కడి నుంచి చూడండి సడన్గా ఫాలో అవుతూ వచ్చింది. దీన్ని చూస్తే ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్ చూస్తే మీకు అసలు ఫాలో అవుతుందా లేదా ఎలా తెలుస్తుంది, ఎలా గైడెన్స్ ఉంటుంది, మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మీరు మినిమం రెసిస్టెన్స్ అండ్ సపోర్ట్ కనుక్కున్న దానికి మీరు మూవింగ్ యావరేజ్ వాడాలి, డిఫరెంట్ ఇండికేటర్స్ వాడాలి, చాలా వాడాల్సి వస్తుంది. ఇవేం లేకుండా మీరు కనుక్కోవడం అనేది చాలా కష్టం అవుతుంది కదా, ఒకసారి చూసుకోండి ఇది. అదే మన చార్ట్ చూడండి మీరు, NIFTY చార్ట్ మీకు ఓపెన్ అవ్వగానే మీకు ఓపెన్ లైన్ ఫామ్ అయిపోయి up side levels, down side levels form అవుతాయి. తర్వాత ఇది ఓపెన్ అయిన తర్వాత చూడండి, ఓపెన్ అయిన తర్వాత first high, second high, third high అలా వెళ్ళి లాస్ట్ ఫోర్త్ హై దగ్గర నుంచి రివర్స్ రావడం మొదలు పెడితే fourth high, third high, second high ఆ విధంగా వచ్చి ఆల్మోస్ట్ లో వన్ టచ్ అయ్యి తర్వాత మళ్ళీ ఫ్లాట్గా క్లోజ్ అయింది. ఇది మన NIFTY chart. BANKNIFTY chart ఇక్కడ చూస్తున్నారు మీరు, ఇక్కడ చూడండి BANKNIFTY మీకు క్లియర్గా ఉంటుంది. ఇది మన చార్ట్స్ ఎంత క్లియర్గా ఉంటాయి. సో ఈ చూడండి చార్ట్స్ మీరు వాడుకుంటే మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటారు, మీకు నష్టాలు వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. క్యాండిల్స్టిక్ చార్ట్స్ చూసి బాగుపడేవాళ్ళు ఎవరు నాకు తెలిసి అయితే నేను అనుకోవడం ఎవరు బాగుపడరు అనుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో అసలు అర్థం కాదు. ఎవరు ఆ ముందు ఆ ప్యాటర్న్స్, ఇండికేటర్స్, ఆ చక్కర్లో నుంచి అసలు బయటకు రావడం అనేది చాలా కష్టం ఒక మనిషికి. దాంట్లో ఇరుక్కుంటే it will be very very difficult for them to come out of that mess చేసుకుంటాను అనుకుంటున్నాను. తర్వాత ఇంకా లాస్ట్ మంది ఈ మన ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ మీకు బయర్స్ ఉన్నారు, 2769 crores buyers ఉన్నారు. తర్వాత డిఐఎస్ మీకు 3290 crores buying ఉంది. తర్వాత మీకు టోటల్ 6059 crores మీకు సెల్లింగ్ జరిగింది. ఇది టోటల్ మొన్న ఫ్రైడే రోజు జరిగింది ఎఫ్ఐఐ డేటా. ఇది టోటల్ అబౌట్ మార్కెట్ సంబంధించింది. మీరు మా లైవ్ బైసర్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ మార్కెట్లో రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ మెయిన్ మీకు 24337 is the level to watch for Nifty. Bank NIFTY కి 55218 is the level to watch bank NIFTY కి. వాటి పైనగానే ఉంటే భారీగా పైకి వెళ్ళిపోతుంది, వాటికన్నా కిందగానే ఉంటే కిందకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. So subscribe to us if you are happy with us. మీకు మా వీడియో నచ్చినట్టుంటే షేర్ చేయండి వేరే వాళ్ళకి కూడా. Thank you.